హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఆయిల్ లేకుండా హెల్తీ ఫుడ్ తయారు చేస్తున్నా అండి. ఇలా చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనము కొంచెం పనులు చేసేతలకి ఇప్పుడు కాలంలో కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అని చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాం కదా, అలా లేకుండా కొంచెమైనా మనకి తగ్గుతాయి ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల. ఇలా చూడండి, ఫస్ట్ పల్లీలు తీసుకున్నాను. పల్లీలు వచ్చేసి బాగా వేయించుకోవాలండి చిన్న మంట మీద. ఇలా చూడండి, ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి మనకి ఆరోగ్యానికి, పిల్లలకు కూడా అంతే అండి. ఇప్పుడు పిల్లలు వచ్చేసి కొంచెం రొంత వర్క్ చేస్తేనే కాళ్ళు నొప్పిస్తాయి, ఒళ్ళు నొప్పిస్తాయి అంటారు కదా, అలా లేకుండా ఇలా వాడి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, చిన్నగా శనగలు పల్లీలు వేగిన తర్వాత పప్పులు వేసాను. పుట్నాల పప్పు కూడా కొంచెం అట్లా వేడయ్యేకంతే. అయిన తర్వాత నువ్వులండి, అన్నీ నేను ఒక కప్పు తీసుకున్నా అండి, మాకు సరిపడే అండి. మీరు కావాలనుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఇలాగ నువ్వులు కూడా అండి వేయించేసాను చూడండి, చిటపటలాడుతూ ఉన్నాయి, అయిపోయినాయి. ఇలా వేయించేసిన తర్వాత ఒక 2 నిమిషం చల్లారిస్తామండి మనము. చల్లారిన తర్వాత మిక్సీ పడదాము. ఇలా చూడండి, మిక్సీ పట్టేస్తున్నాను. ఇవి చాలా బాగుంటుందండి మనకి ఇవి. ఇది మిక్సీ పట్టేసి ఇలా ఒక అయిపోయింది చూడండి, మిక్సీ పట్టేసాను. కొంచెము చూడండి, ఇలాగా కొంచెం దరదరకండి, ఎక్కువ నున్ను పట్టుకోకూడదు, నున్ను పడితే బాగుండదు. కొంచెం ఉడుకులు ఉడుకులు పడితే చాలా టేస్టీగా ఉంటుంది, పంటికి తగులుతూ ఉంటుంది కదా తినేటప్పుడు, అలా అనేసి ఇలా ఇది మనం ప్లేట్లోకి తీసేసుకున్నామండి. ఇలాగా మిక్సీ పట్టిన పౌడర్ అంతా తీసుకొని మరీ ప్యాన్లోకి వేసుకుందామండి. ఎందుకంటే ఇది మనం ఇంకా బెల్లం యూజ్ చేయలేదు కదా, ఇందులోకి స్వీట్ అన్నాం కదా, బెల్లం వేయాలి కదా. ఒక కప్పు బెల్లం అండి. ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు కొంచెం స్వీట్ కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఇలాగే చిన్న మంట పెట్టి, ఇలా చిన్న మంట పెట్టేసి మనము వేయించుకోవాలండి. ఓ స్పూన్ నెయ్యి వేసానండి నేను. ఇలాగా ఇలా చూడండి, ఇలా మనము ఒక 2 నిమిషాలు ఇలా బాగా వేయించితే మనకి బెల్లం అంతా కరిగిపోయి అందులోనే వాటర్ కూడా వచ్చేసి మనకి మామూలుగా ఇది ఉంటకట్టేలాగా వచ్చేస్తుందండి. ఇలా ఒక 2 నిమిషాలు చిన్న స్లో మంట మీద పెట్టుకోవాలండి. మనం ఎక్కువ మంట పెట్టకూడదు, మంట పెడితే పౌడర్స్ కదా అంత మాడిపోతుంది, అప్పుడు టేస్ట్ వేరే అవుతుంది, చాలా బాగుండదు. అందుకోసం ఇలా తయారు చేసుకోవాలి చూడండి. ఇలాగా ఇలా అయిపోతూ ఉంది. ఇలా తయారు చేసుకుంటే చాలా బాగుంటుందండి మనకి, బాగా వేయించుతుంది, వేగుతుంది కదా, ఏ ప్రాబ్లం కూడా ఉండదు. చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చండి ఈ ఫుడ్డు. ఇలా చూడండి, ఇలా మెత్తగా అయిపోయింది కదా, ఇది ఉంటలు కట్టేలాగా వస్తుంది. ఇప్పుడు చాలా కాలుతూ ఉంది. చల్లారిన తర్వాత మనకి ఉంటలు కట్టేకి వస్తుందండి. అది తయారైన తర్వాత అది పక్కన పెట్టేసుకున్నాను నేను. అది పక్కన పెట్టేసిన తర్వాత ఒక కప్పు వాటర్ తీసుకున్నా అండి. అదే ప్యాన్లోనే మరి క్లీన్ చేసేసుకొని ఒక కప్పు వాటర్ తీసుకొని ఆ వాటరు ఉడకనివ్వాలండి మనకి. ఇలా చూడండి, ఉడికనిస్తే అది అందులోకి మనము ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుంటానండి. నెయ్యి అలా చూడండి, ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక కొంచెం బెల్లం అండి, ఒక కప్పు పిండికి, ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు వాటర్ అండి. ఇలా చూడండి, ఇప్పుడు ఆ బెల్లము దీన్ని నెయ్యి కరిగేంత ఉడికనిస్తామండి. అలాగే వాటర్ కూడా ఉడుకుతాయి. అవన్నీ మూడు మిక్స్ అయ్యేంత వరకు ఉడికనిస్తామండి. ఆ మూడు మిక్స్ అయితే తర్వాత ప్రాసెస్ చూస్తామండి. ఇలా చూడండి, మంట పెట్టేసి ఇలా వేయించేసుకున్నాం, ఇట్లా ఉడకనిస్తాము. అదంతా కలుపుతూ ఉన్నాను. బెల్లం అంతా కరగాలి కదా మనకి, అందుకోసం ఇలా కలిపేస్తూ ఉన్నాను. ఇలా చూడండి, అయిపోయింది అంతా. బెల్లం కూడా కరిగింది చూడండి. అదే మనం పాకు పట్టాల్సిన అవసరం లేదండి, ఊరికే బెల్లం కరిగనిస్తే అయిపోతుంది. అందులోకి ఒక కప్పు రాగిపిండి అండి. ఇలాగ మనం కలుపుతూనే వేయాలండి, లేదు అంటే గిన మనకు ఉంటలు కట్టిపోతుంది. ఉంటలు కడితే బాగుండదు మనం చేయడానికి. చిన్నగా అలా కలుపుతూ కలుపుతూనే వేయాలి. అదంతా కలిసేలాగా కలుపుతూనే ఉండాలి. మంట చిన్న స్లో పెట్టుకోవాలి, లేదంటే గిన అంతా ఉంటలు కట్టేస్తుంది. మనము చేయాలనుకున్న ప్రాసెస్ రాదు. ఇలాగంతా కలిపేయాలి చూడండి. స్లో మంట పెట్టేసుకోవాలండి, అసలు మంట చాలా తక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే అది కొంచెం వేడయిన తర్వాత ఇంకా ఎక్కువ పెట్టేస్తే పిండి అంతా మాడిపోతుంది. ఇలా చూడండి, ఇలా ముద్దలాగా వచ్చేంత వరకు పెట్టుకోవాలండి మనం. ఇలా చూడండి, ముద్దలాగా అయిపోయింది. ఇది కూడా చల్లారించాలండి. ఒక 5 నిమిషాలు చల్లారిచ్చిన తర్వాత ఇలాగ, ఇది రాగి పిండి అండి. రాగి పిండితో చేసే ప్రాసెస్. రాగులు అంటే చాలా ఆరోగ్యానికి మంచిది కదా, మనకు తెలుసు. ఇప్పుడు పిల్లలు వాడరు. ఇలా కూడా ఏదన్నా వెరైటీగా చేసేస్తే ఇదేదో బాగుందని చెప్పేసి తింటారు కదా, అలా అనేసి ఇలా వేరు వేరే చేస్తూ ఉంటానండి హెల్త్ కోసం అనేసి. మనం హెల్త్ బాగుంటేనే కదండి మనకు ఆరోగ్యం బాగుంటేనే మిగతావన్నీ చేస్తాము. ఇక్కడ చూడండి, ఈ పిండి కూడా పుట్నాల పప్పు నువ్వులు అన్నీ వేసిన ప్రాసెస్ కూడా ఇలా ఉంటలాగా అయ్యిందండి. ఇదో ఇలాగా ఇవి తీసుకొని మనము కర్జికాయలాగా ఒత్తేసుకోవడమేనండి. ఇలాగ చూడండి, ఇలా కర్జికాయలాగా ఒత్తేసుకొని మనం అన్నీ పక్కన పెట్టేసుకుందామండి. చేసుకునేటివన్నీ ఇలా రెడీ అయిపోయింది చూడండి. ఇలాగ అన్నీ ఇప్పుడు అన్నీ అయిపోయానండి. అన్నీ అలా చేసేసుకున్నాను. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఇడ్లీ పాత్రలో ఫస్ట్ వాటర్ వేసేసి మనం ఒక చెమ్ము వాటర్ వేసానండి. ఆ పక్క వేసేసి వేడికి పెట్టేశాను. ఇడ్లీ పాత్రలోకి వచ్చి మనము కొంచెం ఆయిల్ వేసేసి అంతా అంటిస్తున్నా అండి. ఇలాగా ఆవిరి కుడుములు అంటారండి ఇవి, చాలామంది ఆవిరి కుడుములు అని చేసుకుంటారు. అలా అనేసి ఇది పాతకాలంలో చాలా వాడుతూ ఉండరండి. మనం ఇప్పుడైతే చేయము, ఎందుకంటే ఇవి తినమనేసి చేయము, వాడము. ఇవి వాడడం వల్ల చాలా మంచిదండి ఆరోగ్యానికి మనకి. అలా ఆయిల్ అంటించేసి ఇలా చూడండి, ఇట్లా కుడుములన్నీ మనము ఇడ్లీ పాత్రలో పెట్టేసేదండి. అది పాత్రకు కూడా కరుసుకోవు. ఇది ఇలా ఇలా అన్ని పాత్రలకి పెట్టుకునేదండి. మనం ఎన్ని చేసుకుంటే అన్ని ఒక దాంట్లో ఒక్కొక్కటి. ఇలా చూడండి అయిపోయింది. ఇలా చూడండి అన్నీ సర్దేస్తూ ఉన్నాను నేను. అలా అయిపోయింది చూడండి. ఇంకా ఇంకా అది వచ్చేసి
Thank God I get to
మనం ఇది వచ్చేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఒక 5-10 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలండి. ఆవిరి కుడుములు లాగా మనం ఇడ్లీ ఎలా ఉడకనిస్తామో సేమ్ అలాగే ఇవి ఆవిరి కుడుములు అంటాం మనము. ఇలాగా ఇలా చూడండి, ఇది ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా అయిపోతాయి చూడండి. 10